హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జూలై రెండో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను క్వాలిటీ వెహికల్స్, తక్కువ రీడింగ్ తిరిగేటివి క్వాలిటీ వెహికల్స్ ఏమైనా ఉంటే యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ నేను కంటైనర్ ద్వారా అయితే పం- కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత వాళ్ళు అంటే ఏమీ లేవు. నేను ఇక్కడ కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తా చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపిస్తా ఉన్నాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఏ- వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫుల్ అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్ ఉన్నాయి. Non accident vehicle. Front bonnet, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ తో ఉన్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. నేను వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ అలాగే అయితే ఉంటుంది. మొత్తం చెక్ చేసి షాక్ అబ్జర్లు, సస్పెన్షన్, మన ఏసీ, నాలుగు పవర్ విండో వర్కింగ్ లో ఉన్నాయా లేదా, స్టీరింగ్ కంట్రోల్ పనిచేస్తున్నా లేదా మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. ఈ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. కలర్ వచ్చేసి grey colour. Ford EcoSport titanium రెండు వేల పదహారు అక్టోబర్, సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి మూడు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నారు. మూడు లక్షల అ- అరవై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మాట అయితే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. ఈ వెహికల్ ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, కీలెస్ ఎంట్రీ, నాలుగు power window, power steering, central system, A C, two air bag, push button start, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అవుతున్నాయి. కలర్ వచ్చేసి గ్రే కలర్. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి Ford ecosport titanium రెండు వేల పదహారు అక్టోబరు, సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి రీడింగ్ వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు. కలర్ వచ్చేసి గ్రే కలర్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి మూడు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నారు. మూడు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీంట్లో కొద్దిగా కొద్ది మటుకైతే బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి మొత్తం నీట్గా నిదానంగా నేను బండి స్టార్ట్ కూడా నేను చేసి నేను చూపిస్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. అప్ చామే చల్లే భాయ్. ఎండ అయితే చాలా విపరీతంగా ఉంది. కలర్ వచ్చేసి గ్రే కలర్ ఇది.
ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. అలా వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. చూపిస్తాను చూసుకోండి. బ్రేక్ డ్రమ్స్ కూడా చూపిస్తాను చూసుకోండి ఒకసారి వీడియోలో. టైర్లు వచ్చేసి నాలుగు సీలు ఉన్నాయి. ఎక్కడ కానీ రస్టింగ్, కీలెస్ ఎంట్రీ అనమాట ఇది. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు, చూసుకోవచ్చు. ఇది మన కంపెనీ పేస్టింగ్, ఇది డోర్ యొక్క కంపెనీ పేస్టింగ్. సీట్ కవర్ అయితే డ్యామేజ్ అయితే అయినాయి, సీట్ కవర్లు అయితే చేంజ్ చేసుకోవాలా. నేను పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. సీట్ కవర్లు అయితే చేంజ్ చేసుకోవాలంటే సీలింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. నేను బండి కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. వెహికల్ అయితే స్టార్ట్ అయితే చేసేసినాను ఇప్పుడు. డెబ్బై ఎనిమిది వేలు రీడింగ్. ये पकड़ो भाई थोड़ा. ఇంజన్ అయితే స్టార్టింగ్లో అయితే ఉంది. ऐसा पकड़ो ये, मैं एसी ऑफ करता एक बार, ఏసీ ఆన్ చేస్తుంది చూసుకోవచ్చు. ఇంజన్ వచ్చేసి స్టార్టింగ్లో ఉంది ఇప్పుడు. చాలా స్మూత్ ఉంది ఇంజన్. Non accident vehicle. ఇది మన బాగున్నది ఎక్కువ కంప్లీట్ గ్రే కలర్ ఇది. ఈ డోర్ కూడా నేను చూపిస్తాను చూసుకోండి ఒకసారి. రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు.
చూసుకోవచ్చు. చూడండి, మొత్తం నేను బండి మొత్తం నీట్గా నిదానంగా చూపిస్తాను. వర్క్ అయితే ఏం లేదు, మొత్తం చెకింగ్ చెక్ చేశాను మొత్తం నేను బండి వెహికల్ మొత్తము. చూసుకోవచ్చు, ఇక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. Ford కంపెనీ గ్లాస్, నేను ఈ గ్లాస్ కూడా చూపిస్తాను చూసుకోండి. మొత్తం Ford కంపెనీ ఉంది. ఫ్రంట్ గ్లాస్ కూడా చేంజ్ అయింది, మొత్తం ఒరిజినాలిటీ ఉంది బండి. ఈ డోర్ కూడా కనిపిస్తాను చూడండి, మన Ford గ్లాసు. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. ఈ గ్లాస్ కూడా చూపిస్తాను చూసుకోండి. టైర్ వచ్చేసి నాలుగు సిల్ టైర్లు అయితే ఉన్నాయి.